హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? This is my first mini vlog. 2 రోజుల నుంచి వర్షం కంటిన్యూస్గా పడుతూనే ఉంది. చూసారు కదా ఈ మొక్క, ఒకే మొక్కకి 2 కలర్ ఫ్లవర్స్. ఇలా వర్షంగా ఉన్నా సరే బయటకు వెళ్ళి పిల్లల్ని తీసుకురావడానికి బయలుదేరాను. చూసారు కదా, రోడ్డు అయితే చాలా గలీజ్గా ఉంది, పెద్ద పెద్ద గుంతలండి. మరి అయినా సరే పిల్లల్ని జాగ్రత్తగా ఒక పక్కకి తీసుకొని రావాలి. ఒక సైడ్ నుంచి వెహికల్స్ కూడా చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటాయి. పిల్లల్ని ఒక పక్క చూసుకుంటా, ఒక పక్క వెహికల్స్ చూసుకుంటూ, ఈ వర్షంలో ఒక పక్క జాగ్రత్తగా ఇంటికి తీసుకొని రావాలి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే దారిలో చాలా రష్గా ఉంటుంది. పక్క నుంచి చూసారు కదా, కార్లు అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాయి. చూసుకొని జాగ్రత్తగా తీసుకొని రావాలి. అందుకే పిల్లల్ని ఒకరిని ఇంటికి రమ్మని చెప్పము. నేను కానీ మా హస్బెండ్ కానీ తీసుకొని వస్తామండి. ఈరోజైతే మా హస్బెండ్ కుదరదన్నారు కాబట్టి నేనే నడుచుకుంటూ వెళ్ళి స్కూల్ దగ్గరికి మా పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్తే బయలుదేరాను. మా పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చే దారిలో నాకైతే చాలా రోడ్డు చాలా గలీజ్గా ఉంది, చిరాగ్గా నడవడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉంది. ఇదండి స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళే దారి. ఈ దారి నుంచి మేము స్కూల్కి ఒక కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇలా ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళి స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇది రోడ్డు వైపు వెళ్ళగా చివరన మా హౌస్ ఉంటుంది. వచ్చేసాం చూడండి, ఇదేనండి మా హౌస్. చూసారు కదా, రోజు ఈ పిల్లల్ని అయితే ఇలా తీసుకుని వస్తాను. చివరికి ఇంటికైతే వచ్చేసామండి. ఈ వర్షంలో వేడివేడిగా తినడానికి మోమోస్ అని తెచ్చుకున్నాం. మోమోస్ ఒక ప్లేట్లో వేసుకుని చక్కగా బాయిల్డ్ మోమోస్, ఫ్రైడ్ మోమోస్, అలాగే సమోసాలు కూడా తీసుకొచ్చుకున్నాం. వేడివేడిగా ఉన్నాయి. ఈ వర్షంలో చల్లగా ఉన్నప్పుడు ఇలాంటి ఫుడ్ తినడానికి చాలామంది ఇష్టపడతారు. మేమైతే ఇలాంటివి కొంచెం వేడివేడిగా తినడానికి పిల్లలు మేము బాగా ఇష్టపడతాము. మీకు ఎలాంటి ఫుడ్ అయితే ఇష్టమో, మీరు వర్షం కురిసినప్పుడు ఎలాంటి ఫుడ్ అయితే ఎక్కువగా తింటారో కింద తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే మోమోస్తో కంప్లీట్ చేసాం.